నేను మీ రాయలసీమ భరత్ని, జగన్నాథ్ మూవీ హీరో. సో నిజంగా ఈరోజు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఎన్నో కష్టాలు పడి, ఎన్నో బాధలు పడి, దాదాపు 4-5 సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి జగన్నాథ్ అనే ఒక సినిమా చేశాను. సో ఈరోజు థియేటర్స్లో సినిమా చాలా మంచి రెస్పాన్స్తో ముందుకు వెళ్తూ ఉంది. ఎక్కడెక్కడి నుంచో ఫోన్స్ వస్తున్నాయి, మెసేజెస్ వస్తున్నాయి, చాలామంది కాల్స్ చేసి అప్రిషియేట్ చేస్తూ ఉంటే నిజంగానే చాలా ఆనందంగా ఉంది. నేను పడినటువంటి 4-5 సంవత్సరాల కష్టం కూడా నేను మర్చిపోయాను. సో ముఖ్యంగా వచ్చేసి రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా నమస్తే అండి. సో అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా మీడియా అన్నలకు కూడా thank you so much అన్న, మీరందరూ వచ్చినందుకు. సో రాయచోటిలో ఉన్నటువంటి రాయచోటి నియోజకవర్గ ప్రజలందరూ, అదేవిధంగా గాలివీడు కావచ్చు, లక్కిరెడ్డిపల్లె కావచ్చు, చిన్నమండెం కావచ్చు, వీరబల్లి కావచ్చు, ఇవన్నీ మాకు లోకల్ అనమాట. సో ఇక్కడ నుంచి నాకు చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. రాయచోటిలో ప్రతి షో హౌస్ఫుల్ అవుతుంది. సో మీ అందరి సపోర్టు, మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మీ అందరికీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. సో ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ థియేటర్కి వెళ్ళి వాళ్ళ యొక్క ఫ్యామిలీతో, వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి చూడాల్సిన సినిమా ఇది. చాలా కష్టపడి చేశానండి, మీకు కూడా తెలుసు. దాదాపు నేను 4-5 మంత్స్ నుంచి ప్రతి డిస్ట్రిక్ట్కి వెళ్ళి నా జగన్నాథ్ సినిమా చూడండి, జగన్నాథ్ సినిమా చూడండి అని చెప్పి పాంప్లెంట్ పట్టుకొని ప్రతి డిస్ట్రిక్ట్, ప్రతి ఏరియా, ప్రతి గల్లీ నేను తిరిగినాను. సో దానికి నాకు ప్రతిఫలంగా మీరు ఈరోజు చాలా మంచి రెస్పాన్స్తో చాలా కష్టపడి నువ్వు చేసినావు భరత్, నీ కష్టం కనిపిస్తుంది సినిమాలో. సో నువ్వు ఇలాంటి సినిమాలు ఇంకా చాలా మంచి మంచి సినిమాలు నువ్వు చేయాలి అని చెప్పి ప్రతి ఒక్కరు నాకు ధైర్యంగా, సపోర్ట్గా నాకు చెప్తున్నారు. సో మీ అందరికీ కూడా నేను ఎప్పుడూ రుణపడి ఉంటానండి, జీవితకాలం రుణపడి ఉంటాను. ముఖ్యంగా నా రాయచోటి నియోజకవర్గ ప్రజలందరూ నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఈవెన్ మార్నింగ్ షో పడిన ఫస్ట్ డే 1లోనే మార్నింగ్ షో హౌస్ఫుల్ అవ్వడం నిజంగానే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అసలు నేను ఏ విధంగా నేను ఎక్స్ప్రెస్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. సో వాళ్ళందరూ రాయచోటి నియోజకవర్గ ప్రజలు కావచ్చు, చుట్టుపక్కల మన ఏరియాలో చుట్టుపక్కల ఉన్నటువంటి గాలివీడు కావచ్చు, లక్కిరెడ్డిపల్లి, ప్రతి ఒక్క ఏరియా వాళ్ళు థియేటర్కి వచ్చి సినిమా చూసి నిజంగానే నన్ను భరత్ నిజంగా నువ్వు చాలా బాగా కష్టపడినావు, నీ కష్టం కనిపిస్తుంది సినిమాలో అని చెప్పి మాట్లాడుతుంటే నిజంగా చాలా ఆనందంగా ఉందండి. మీ అందరికీ నేను ఎప్పుడు మీ జీవితకాలం రుణపడి ఉంటాను. సో ఇంకా నెక్స్ట్ కూడా ఇంకో ప్రాజెక్ట్ చేస్తున్నానండి. ఫిబ్రవరి ఎండింగ్ ఇంకో ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది. సో జగన్నాథ్ సినిమానే కాకుండా ఇంకా చాలా చాలా మంచి మంచి సినిమాలు మీ ముందుకు తీసుకొని వస్తాను నేను. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి. ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఏ సపోర్ట్ లేకుండా చాలా కష్టపడి ఈ సినిమా చేశాను. ప్రతి ఒక్క విషయం మీకు తెలుసు. ఎందుకంటే సోషల్ మీడియా ద్వారా నేను ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో నేను వీడియోస్ పెట్టినప్పుడు కానీ ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్గా మెసేజ్ చేయడం కానీ, మేము ఉన్నాం నీకు, నువ్వు కష్టపడి భరత్ అని నాకు చాలామంది నాకు మెసేజ్లు చేశారు. వాళ్ళందరికీ కూడా నేను ఎప్పుడు రుణపడి ఉంటానన్నా. Thank you so much మీ అందరికీ. సో అదేవిధంగా ఈవెన్ మీడియా వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పోస్టులు పెట్టడం కానీ, షేర్ చేయడం కానీ, మన జగన్నాథ్ సినిమా గురించి చెప్పడం కానీ, రాయచోట్లో ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరూ నిజంగా నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ నేను ఎప్పుడు రుణపడి ఉంటానన్నా. నిజంగా నేను ఈరోజు చిన్న విషయం ఏంటంటే, మన గౌతమ్ హాల్లో చిరంజీవి గారిది ఆడుతుంది. ఇంకో సినిమా మన ఏరియా వాళ్ళది ఇంకో సినిమా ఆడుతుంది. సాయి హాల్లో మన జగన్నాథ్ సినిమా ఆడుతుందండి. మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా పక్కన థియేటర్లో ఆడుతుంటే చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూసి పెరిగిన వాళ్ళము. ఈరోజు నా సినిమా ఆయన పక్కన థియేటర్లో నా సినిమా ఆడడం నిజంగా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చాలా ప్రౌడ్ మూమెంట్ కూడా అనిపిస్తుంది నాకు. సో పక్కన చిరంజీవి గారి కటౌట్, దాని పక్కన నా సినిమా, నా జగన్నాథ్ సినిమా, నా కటౌట్ ఉండడం నిజంగానే నాకు చాలా ఆనందంగా ఉంది. సో అదేవిధంగా ప్రతి ఒక్కరు చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ప్రతి ఏరియా నుంచి డిస్ట్రిబ్యూటర్స్ కావచ్చు, ఎగ్జిబ్యూటర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నారు. బాబు నువ్వు ఫస్ట్ సినిమానే నిజంగానే చాలా నీకు కష్టంగా అనిపిస్తుంది సినిమాలో, 100% నీకు మంచి లైఫ్ ఉంది, మంచి ఫ్యూచర్ ఉంది, నువ్వు ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి, ఇంకా బాగా కష్టపడాలి నువ్వు అనేసి ప్రతి ఒక్కరు సలహాలు ఇస్తున్నారు. సో అందరికి కూడా నేను నిజంగా thank you so much అండి. అసలు నేను ఎవరు, మీరందరూ వచ్చి నాకు నా సినిమా చూస్తారో చూడరో అనుకుని నేను నిజంగా చాలా భయపడ్డాను. సో ఇప్పుడు నాకు ఒక మంచి చాలా ధైర్యం దొరికింది నాకు. మీ అందరూ థియేటర్కి వచ్చి సినిమా చూసి మీరు విజిల్స్ వేస్తుంటే, కేకలు వేస్తూ ఉంటే నిజంగానే నన్ను నేను ఊహించుకున్నాను. ఎందుకంటే ఎంతోమంది పెద్ద పెద్ద సినిమాలు, పెద్ద పెద్ద హీరోల మూవీస్ నేను కూడా ఏంటంటే చిన్నప్పటి నుంచి చూసి ఆ థియేటర్లలో కూర్చొని విజిల్ వేసుకుంటూ ఆ పేపర్లు చింపి హీరోలకు ఎగరేసి అలాంటి సిచ్యువేషన్స్ నుంచి ఈరోజు థియేటర్లో నా సినిమా పడుతుంటే నన్ను ప్రేమించే వాళ్ళు, నన్ను ఇష్టపడే వాళ్ళు, నా మంచి కోరే వాళ్ళు థియేటర్కి వచ్చి సినిమా చూసి వాళ్ళందరూ విజల్స్ వేస్తూ కేకలు వేస్తూ ఉంటే నిజంగానే నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. అసలు నేను చాలా భయపడ్డా. రిలీజ్కు ముందు అయితే నాకు చాలా భయం అనిపించింది. నేను ఇంత కష్టపడుతున్నా, ప్రతి ఏరియాకు తిరుగుతున్నా, ప్రతి డిస్టిక్కు తిరుగుతున్నాను. సో వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారో, ఎలా రిసీవ్ చేసుకుంటారో అనుకున్నాను. కానీ ఇంత ప్రేమ చూపిస్తారని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ముఖ్యంగా మన రాయచోటి నియోజకవర్గ ప్రజలు అసలు నన్ను ఇంత ఆదరిస్తారు, వాళ్ళు నన్ను ఇంత సపోర్ట్గా నిలబడతారని చెప్పేసి నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ప్రతి అన్నకు, ప్రతి అక్కకు, ప్రతి అమ్మకు, ప్రతి అన్నకు, ప్రతి ఒక్కరికి నేను జీవితకాలం రుణపడి ఉంటానండి. అసలు నిజంగానే ఈరోజు అక్కడ మన సాయి థియేటర్లో షోలన్నీ హౌస్ఫుల్ అవుతా అంటే నిజంగా నాకు ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. నాకు ఇంకా మంచి ధైర్యం దొరికింది, మంచి సపోర్ట్ దొరికింది. సో మన వాళ్ళు నన్ను ఇష్టపడుతున్నారు, మన వాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తున్నారు. నేను ఇన్ని రోజులు బాధపడినా నా బ్యాక్గ్రౌండ్ ఎవరు లేరు, నాకు సపోర్ట్ ఎవరు లేరు అని అనుకున్నాను. సో నా సపోర్టు నా రాయచోటి నియోజకవర్గ ప్రజలు, నా చుట్టుపక్కల ఉన్నటువంటి లక్కిరెడ్డిపల్లె కావచ్చు, గాలివీడు కావచ్చు, అదేవిధంగా చిన్నమండ్యం కావచ్చు, వీరబల్లె కావచ్చు, ఇటు చుట్టుపక్కల ఉన్న ప్రతి విలేజెస్, మా కాకులారం వాళ్ళు కావచ్చు, కాకులారం గ్రామం మొత్తం కావచ్చు, ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి సినిమా చూసి కొంతమంది టికెట్స్ తీసుకొని ఫొటోస్ పెడుతున్నారు, ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ పెడుతున్నారు, వీడియోస్ పెడుతున్నారు. ప్రతి ఒక్కరు సినిమాలో ఉన్నటువంటి చిన్న చిన్న క్లిప్స్ కూడా తీసుకొని వాళ్ళు అట్లా ఇన్స్టాలో, ఫేస్బుక్లో పెట్టి, యూట్యూబ్లో పెట్టి కొంచెం ప్రమోషన్ చేస్తున్నారు. అన్న మేము ఉన్నాం, నీకు 100% మేము సపోర్ట్ చేస్తామని మాట్లాడుతుంటే నిజంగానే చాలా ఆనందంగా ఉంది. నేను 4-5 సంవత్సరాలు పడిన కష్టం కూడా మర్చిపోయాను. సో అంత హ్యాపీగా ఉందండి. నేను రాయచోటి నియోజకవర్గ ప్రజలందరికీ నిజంగా చెప్తాను కదా, మీ అందరి కాళ్ళకు పాదాభివందనం అండి. నేను ఎప్పుడు జీవితకాలం రుణపడి ఉంటాను. అసలు నా కోసం మీరు అందరూ థియేటర్కి వచ్చి అంతమంది సినిమా చూస్తున్నారంటే నిజంగానే నేను ఇంకేం చెప్పుకోలేకపోతున్నాను.
మీ అందరికి ఎప్పుడు లైఫ్ లాంగ్ రుణపడి ఉంటానండి, జీవితకాలం రుణపడి ఉంటా. మీరందరూ మన రాయచోటి పిల్లోడు, మన రాయచోటి బిడ్డ అని అంటా ఉంటే నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు చెప్తున్నానండి, నేను ఇంకా చాలా మంచి మంచి సినిమాలతో మీ ముందుకు వస్తాను. మీరందరూ మా రాయచోటి పిల్లోడు, మావాడు, మా తమ్ముడు, మా బామర్ది, మా అన్న అని చెప్పుకొని మీరు గర్వంగా కాలర్ ఎగరేసుకునే లాంటి సినిమాలు చేస్తా 100%. సో మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. Thank you so much అండి. మీ అందరి లవ్, మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. Thank you so much.